Hi, welcome to Padmavathi collections. ఈరోజు నేను కట్టుకున్న గీచా tussars, silk Kota and different variety sarees, fancy sarees, 3000 below sarees అన్నీ చూపిస్తానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి సిల్క్ కోట అండి. మీకు సేమ్ ఇందులోనే ప్యూర్ సిల్క్ కోట కూడా వస్తుంది. అదైతే మీకు 4000 చేంజ్, 4-5 అలా ఉంటుంది. ఇది అందులోనే కొంచెం మీడియం క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ. కానీ క్లాత్ లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చేసరికి మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. మీరు అలా అని పలచగా కూడా ఉండదు. వీవింగ్, ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. మీకు saree లుక్ వచ్చేసి ఓవరాల్ saree ఓవరాల్ ఇలా వస్తుంది మీకు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ప్లెయిన్ హ్యాండ్స్కి బార్డర్. దీని ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1500కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి navy blue, blue and violet mix లాగా ఉందండి. ఇది వచ్చేసి పింక్. టోటల్ 3 కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇందులోనే నెక్స్ట్ డిజైన్, ఇది కూడా saree ఓవరాల్ ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ బూటీ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500 వస్తుంది. చాలా light weight and comfortable fabric అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. రెడ్, పింక్, రెడ్, ఇది పింక్, బ్లూ. టోటల్ 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. ఇది మొత్తం గోల్డ్ బుట్ట వస్తుంది. మొత్తం గోల్డ్ బుట్ట వచ్చేసి కొంచెం అది టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది. మొత్తం గోల్డ్ వస్తుంది. ఇలా వస్తుంది saree ఓవరాల్ లుక్. పళ్ళు సింపుల్ పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500. ఇది కూడా సిల్క్ కోటాది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి గ్రీన్. టోటల్ 3 కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి గీచా టస్సర్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా గీచా టస్సర్. క్లాత్ అయితే చాలా comfortable and light weight, smooth ఉంటుందండి. ఏజ్ వాళ్ళైనా కట్టుకున్నాడు చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇలా వచ్చేసి కింద పైపింగ్ ఏదైతే వస్తుందో ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి నేను వేరే మ్యాచ్ చేసుకున్నాను. ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు. ఇది వచ్చేసి మీకు ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. సేమ్ కలర్స్ అట్లా రావు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటాయి, designer sarees లాగా. saree ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. బ్లూ డిజైన్స్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ఇది బ్లూ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి 2500ది, ఆఫ్టర్ డిస్కౌంట్ 2200 వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్, వచ్చేసి హాఫ్ బార్డర్ లాగా బంచెస్ వచ్చేసి ఇది పళ్ళు, మీకు ఈ పైపింగ్ ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఇందులో ఈ గీచా టస్సర్ ఏవైనా 2200 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. బ్లౌజ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఇది కొంచెం షిగోరి లాగా వచ్చింది. ఇది వచ్చేసి black. Colour combinations and designs మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది. బ్లాక్కి మెరూన్ పైపింగ్ వచ్చేసి మెరూన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. క్లాత్ మాత్రం చాలా అంటే చాలా light weight and comfortable fabric. ఇది క్రీమ్ అండ్ బ్లూ కలర్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా క్రీమే వస్తుందండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. saree ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. బ్లౌజ్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ash and lavender colour mix లాగా ఉందండి. టోటల్ ఫ్లోరల్ వచ్చేసి ఇక్కడ బార్డర్ వస్తుంది మీకు టూ సైడ్స్ పళ్ళు. బ్లౌజ్ కూడా మీకు ఇది లావెండర్ వచ్చింది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి నేను కట్టుకున్న డిజైన్లోనే కలర్ అండి. సేమ్ డిజైన్లో కలర్ చేంజ్. ఇలా ప్లెయిన్ వచ్చేసి హాఫ్ బార్డర్ వస్తుంది. ఇలా పెద్ద బార్డర్ ఫ్లోరల్ తోటి బార్డర్ వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్కై బ్లూ బ్లౌజ్ వస్తుంది మీకు. దీని ప్రైస్ కూడా ఇది ఎన్ని శారీకి 2200. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. Colour combinations, light weight, smooth fabric. ఇది కూడా బేబీ పింక్, పింక్ బ్లౌజ్ ఇది వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ అండి. క్రాస్ డిజైన్ వచ్చేసి కింద ఫ్లోరల్ బార్డర్ వస్తుంది మీకు. పళ్ళు కూడా ఫ్లోరల్ వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మీకు. ఇలా వచ్చేసి మీకు బ్లౌజ్ ప్లెయిన్, ఇది బ్లౌజ్. ఇది కొంచెం డిఫరెంట్ అండి. ఇందులో కొంచెం సెల్ఫ్ చెక్స్ వచ్చినట్టుగా వచ్చేసి డిజైన్ ఫ్లోరల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 2200 ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా క్రేప్ అండి. ఆర్గంజా మీద ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఇది పెయింటింగ్ లాగా వచ్చి మీకు ఇది పైపింగ్ లాగా వస్తుంది చిన్నగా ముత్యాలతోటి. దీనికి బ్లౌజ్ డిఫరెంట్ అండి. ఇది crepe cloth, crepe floral blouse వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1050. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇందులో టోటల్ 5 కలర్స్ ఉన్నాయండి. ఈరోజు నేను చూపించిన sarees గీచా టస్సరు ప్లస్ మీకు ఈ organza plus silk Kota different fancy varieties latest trendy చూపించానండి. ఈ గీచా టస్సర్ కూడా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఏదైనా పైన మీకు ఈరోజు చూపించిన sarees ఏదైనా నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you.